C news వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తెలంగాణ కోసం కష్టపడి ఉద్యమించిన ఉద్యమకారులకు ప్రభుత్వం గుర్తింపు ఇవ్వాలని తాండూరు తెలంగాణ ఉద్యమకారులు అన్నారు. బుధవారం తాండూరు పట్టణంలో తెలంగాణ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ కారణాలతో చనిపోయిన ఉద్యమకారులను స్మరించుకొని నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమించిన పలు సందర్భాలను గుర్తు చేశారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే నామినేటెడ్ పదవులు ఇస్తామని, సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చిందని, అదేవిధంగా 250 గజాల ఇంటి స్థలం ఇస్తామని చెప్పిందని తెలిపారు. ఇచ్చిన హామీని నెరవేర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు సంజయ్ గౌడ్, కేశవులు, జిలానీ, you Ramesh Kumar, Kamal Athar, Firoz Khan, Paryada Ramakrishna, Wajid, Srinivas Reddy, Moiz, Abed Chaus, Bantaram Bhadreshwar, Krishna Mudiraj, Govindarao, Laxman Ghouse, Mallesh, Venkat, Shiva, LIC Narasimhulu, Pasha, Naresh, Kamal తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. వర్ధిల్లాలి ఉద్యమకారుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యమకారుల. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. న్యాయం చేయాలి అమరవీరుల కుటుంబాలకు. న్యాయం చేయాలి అమరవీరుల కుటుంబాలకు. న్యాయం చేయాలి తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలకు.
తీసుకోండి, వీళ్ళ వాయిస్ తీసుకోండి.
అదేవిధంగా
జోహార్ అమర వీరులకు. మీ నాన్న పేరు చెప్పు.
గట్టిగా మాట్లాడు.
తెలంగాణ ఉద్యమం.
తెలంగాణ ఉద్యమకారులు.
జై తెలంగాణ.
నా ఊరు పోచంపల్లి. కృష్ణయ్య మంబపూర్ నుండి వాళ్ళ కూతురు చేసుకున్న. ఆయన తెలంగాణ పోరాటం గురించి చనిపోయారు.
మా ఆయన.
లే, వాళ్ళతో పాటు
టీఆర్ఎస్ క్లబ్లో ఉంటాం మేము. 25 సంవత్సరం నుంచి అక్కడ ఉంటాం, వర్క్ చేస్తాం. ఇండ్లు లేవు, లే, మేము సాంగ్స్ పాడతాం ఇట్లా. ఇక మా ఉద్యమం మొత్తం పాడుకుంటా ఉంటాం అన్నట్ల నేనైతే.
నెక్స్ట్.
నీళ్ళ టాక్ ఎక్కిండు, మంచిగా తిరిగిండు, పని అడిచి తిరిగిండు మంచిగా. తెలంగాణ సవాల్ టాక్ ఎక్కిండు మంచిగా, కింద పడ్డాడు మంచిగా.
ఏం పేరు మీ ఆయన పేరు?
వెంకటయ్య, జయ వెంకటయ్య.
ఎవరు?
మంబాపురం. తెలంగాణకు వచ్చి పట్టుకుపోయిండ్రు, జైలుకి తిరిగిండు, 2-3 ఏళ్ళు 4 ఏళ్ళు తిరిగిండు.
పాటల గురించి మాట్లాడతానా?
ఫస్ట్ నీ పేరు చెప్పండి.
నాలుగు మండలాల నుంచి ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి ఎన్నో అడ్డంకులు ఎదురైనాయి. నేను ఇంటిమేషన్ ఇచ్చిన దాదాపు నాది నేను నాలుగు మండలాలు ఇంతకుముందు తిరిగి 200 500 పైచిలుకు కలిసిన ఉద్యమకారుల్ని. నిజమైన జైలుకు పోయినటువంటి వాళ్ళు, స్టేషన్కి పోయినటువంటి వాళ్ళ ఈ ఎఫ్ఐఆర్ కాపీ అవన్నీ నేను చూసిన. అన్న చెప్పిండు, గౌస్ అన్న చెప్పిండు, ఇంకో అన్న చెప్పిండు, నిజమైన ఉద్యమకారులు ఎవరు ఎఫ్ఐఆర్ ఉన్న వాళ్ళు వాళ్ళంతా సర్టిఫై చేసి డేటా తీసి ఇది చేస్తే, కొంతమంది ఇట్టి ఈరోజు జరిగే సమావేశాన్ని అడ్డుకుందామని చెప్పేసి గిట లేనిపోని సమావేశం పెట్టుకుంటున్నారు, ఒకటిగా ఖాళీ సమావేశం పెట్టుకుంటున్నారు అని చెప్పేసి గిటంగా అన్న సందర్భాలు ఉన్నాయి. ఈరోజు నాలుగు మండలాల నుంచి ఇంతమంది నేను పిలవగానే నా తోటి ఆప్తమిత్రులు అని చెప్పేసి, నా తోటి సహచరుడు పిలిచిందని చెప్పేసి, తోటి ఉద్యమకారుడు పిలిచిందని చెప్పేసి నాలుగు మండలాల నుంచి వచ్చి విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా పాదాభివందనాలు చేస్తూ తెలంగాణ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమకారులు మర్చిపోలేరు కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు అలా ఎవరు మాట్లాడే సమయంలో మన అన్నగారు అన్నారు, 2014లో నాకు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం తెగించి కొట్లాడిన తర్వాత 14లో రాష్ట్రం వచ్చిందో సాంస్కృతిక శాఖలో నాకు ఉద్యోగం ఇచ్చి చిత్రవద పెట్టిర్రు. రైల్వే కేసులు తర్వాత నాకు వచ్చినటువంటి జాబ్ని
అన్న ఉన్నాడు. మీరందరూ కలిసి మా కోసం ప్రైవేట్ నన్న మమ్మల్ని ప్రశాంతంగా బతకనియండి. ఎట్లయినా ఉద్యోగాలు అయితే వచ్చే పరిస్థితులు లేవు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికిప్పుడు ఇప్పుడు రామకృష్ణ సార్ కూడా అన్నాడు, ఈ కాలేజీలో మీటింగ్ పెడుతుంటే కూడా బయట నుంచి ఫోన్లు వస్తున్నాయి.
ఉద్యమకారులకు తెలంగాణ వచ్చిన తర్వాత ఎక్కడ కూడా గుర్తింపు లభించలేదు అనేటువంటి దాంతోనే మనం ఈరోజు పెడుతున్నాం. అయితే తెలంగాణ సాధించినటువంటి స్వరాష్ట్రంలో మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు సందర్భంలో మనం ఎక్కడ కలుసుకోలేకపోయాం. అంటే 10 సంవత్సరాలు మనం ఆశిస్తూనే ఉన్నాం, ఉద్యమకారులను తెలంగాణ గవర్నమెంట్ కానీ కేసీఆర్ కానీ గుర్తిస్తారేమో, ఎవరికైనా పదవులు వస్తాయేమో అని ఆశించాం. కానీ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతినిధులే మళ్ళీ తెలంగాణ ప్రభుత్వంలో రాజకీయ పదవులు పొందారు. అక్కడికి అయితే ఈ సంవత్సరం వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో మనల్ని గుర్తించింది. అంటే ప్రత్యక్షంగా గుర్తించలేదు, ఎలక్షన్ మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తాం, ఉద్యమకారులకు అది ఇస్తాం, ఉద్యమకారులకు ఇది ఇస్తామని చాలా చెప్పారు. సో చెప్పినప్పటికీ కూడా ఇంప్లిమెంటేషన్ ఇంకా 1 ఇయర్ అవుతుంది, ఇప్పటిదాకా అయితే మనకేం రాలేదు. అంటే ఒక రకంగా ఒక కోదండరామ్ సార్కి అయితే ఒక పదవి వచ్చిందని మనం ఆశిస్తాం మన తరఫున. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ రకంగా కూడా ఆయనని రకరకాల హింసించింది, రకరకాల బాధలు పెట్టింది, ఎలాంటి పదవి ఇవ్వలేదు. సో ఈ కోదండరామ్ సార్కి అయితే ఏదైతే పదవి వచ్చిందో ఎమ్మెల్సీ పదవి, సో ఆ విధంగా మళ్ళీ మనం కష్టపడి పోరాడితే ఇలాంటి ఉద్యమానికి మళ్ళీ పురికొల్పితే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనకేమైనా పదవులు వస్తుండొచ్చు. మన అందరం కాకపోయినా ఖచ్చితంగా నియోజకవర్గానికి ఒక 3-4 నామినేటెడ్ పోస్టులు వచ్చినా, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, 250 చదరపు గజాలు అన్నారు, కనీసం ఒక 10 మందిలో మన దాంట్లో 10 మందికి వచ్చినా మనం సాటిస్ఫై అవుతాం. సో దానికోసం అందరం కష్టపడి ఇప్పటికైనా గవర్నమెంట్ మీద మళ్ళీ మలిదశ ఉద్యమం రకం మనం అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అసలు ఈ మందరం ఇంతకు ముందు అన్నట్టు కమలాకర్ అన్నట్టు మర్చిపోయినాం. వచ్చింది రాష్ట్రం వచ్చింది అయిపోయింది, అందరం మర్చిపోయిన సందర్భంలో మళ్ళీ తెలంగాణ ఉద్యమం ఎందుకోసం వచ్చింది, ఏం కథ అంటే నీళ్లు, నిధులు, నియామకాలు. నిజంగా ఈ మూడు కూడా రాలే మనకు. వాస్తవం చెప్పాలంటే నీళ్ళు ఎక్కడ కూడా రాలే మనకు, నిధులు రాలే. నిజంగా నిధులు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రాలే. ఏమైనా వస్తున్నాయంటే అవి కేంద్ర ప్రభుత్వాన్ని వస్తున్నాయి. నియామకాలు కాలే. ఇందాక నియామకాలు కాలేదనడానికి ఇప్పటిదాకా ఇద్దరు లెక్చరర్లు చెప్పిపోయినటువంటి మాట వాస్తవం. సరే, దీంట్లో గోవిందరావు అన్న గారు చెప్పినట్టు ఒకవేళ వాళ్ళు నిజంగానే హైదరాబాద్ వాస్తవ్యులు గతంలో ఉండి అక్కడి సర్టిఫికెట్లు తీసుకున్నట్లయితే అది కూడా డూప్లికేట్ ఉండవచ్చు. వాస్తవంగా దానిపైన మనం కూడా అంటే కమిటీ వేస్తే నిజంగా దానిపైన దృష్టి పెడితే అది ఎవరికో మన అందరికీ ఒకరిద్దరికి ఉండదు. అది ఇప్పుడు చదువుకునేటువంటి వాటి వాళ్ళు ఒక 10 మంది కలిసి దాని మీద దృష్టి పెడితే ఆ 1200 కనీసం 500 ఎగిరిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఈ కాలేజీ చదువుకోరు, కానీ ఈ కాలేజ్ సర్టిఫికేట్ డూప్లికేట్ పెడుతున్నారని చెప్పేసి చాలా వీడియోల్లో మనం చూస్తూ ఉన్నాం. అది కూడా కావచ్చు. కాబట్టి ఆ 1200 మందిలో కూడా నిజంగా అందరు ఎగిరిపోతే మన తెలంగాణ వాళ్లకు దొరుకుతాయి. అయితే వాస్తవంగా మనం ఇది ఆత్మగౌరవ సభ, మనము ఏదో 250 గజాల ప్లాట్ ఇస్తున్నాం, మనకు బిచ్చం ఇస్తలేడు వాడు, మనం కూడా ఆడుకోవాల్సిన స్థాయికి ఉండకూడదని నేను అనుకుంటున్నాను. నేను అట్లా భావిస్తున్నాను. మీరు దీంట్లో ఏమని అనుకోండి, కానీ మనం దానికోసం పోరాడదాం. ఎవరైతే నిజంగా అమరులైనరో, ఎవరైతే నిజంగా గరీబ్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నిజంగా వాళ్లకు ఏమీ లేదో వాళ్ళ కోసం మనం నిజంగా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. మనమందరం కలిసికట్టుగా ఉన్న వాళ్ళకి అవసరం లేదు వాస్తవంగా, కానీ దాన్ని మనం అడగాల్సినటువంటి అవసరం లేదు. ఆయన మేనిఫెస్టోలో పెట్టిండు కాబట్టి ఉద్యమం చేసిన వాళ్లకు నేను సరైన న్యాయం చేస్తానని చెప్పిండు కాబట్టి ఈ సమావేశం ఏర్పాటు చేసారు అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదే ఒకవేళ నిజమైతే ఇంకా తెలంగాణ ఉద్యమంలో మనకన్నా అగ్రెసివ్గా ఉండి అన్నీ మేమే అన్నట్లు నడిపించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావాల్సినటువంటి అవసరం ఉండే, వాళ్ళు రాలేరు. ఇకపైననైనా నీది నాది కాకుండా ఇదంతా మనందరిది అని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోవాల్సినటువంటి అవసరం మనకున్నది, వాళ్ళకు కూడా ఉన్నది.
మీకు కోపం వస్తుంది, కానీ మనం మాత్రమే ఉద్యమం చేయలేదు, మన ప్రాంతంలో మాత్రమే ఉద్యమం జరగలేదు. మొత్తం ఆ రోజు 10 జిల్లాల్లో ప్రతి అణు అణువున ఉద్యమం జరిగింది, ప్రతి కుటుంబంలో ఉద్యమం జరిగింది, ప్రతి మతంలో ఉద్యమం జరిగింది, ప్రతి జాతిలో ఉద్యమం జరిగింది. కాబట్టి మనకు నష్టం జరిగిన మాట వాస్తవమే, కానీ ఆ నష్టాన్ని ఏ విధంగా తెలుసు కదా, ఈ ఇల్లు లేదు అంటే ఈయన కూడా 15 నుంచి ఏం చేసి నాకు తెలియదు. ఇప్పుడు నాకు కూడా కొంచెం కోపం వస్తుంది, बोले ना ये जंग कब करना था, ये जंग कब आई थी, फिर क्या है, क्या बोलना बोलो, अब क्या बोलना बोलो, अब समస్య कैसे है बोलो। अब ఈ ఒక్క మనిషికి ఇచ్చిన పదవి ఇప్పుడున్న ప్రభుత్వంలో ఆ మనిషి ఎవరు మాట్లాడతారు, ఎక్కడ మాట్లాడతారు?
చేయలే. పదవి ఎందుకు ఇచ్చిందంటే మాట్లాడ నీళ్లు కావాలి, ఈ మూడు అంశాల మీద డెవలప్మెంట్ కావాలని మూడు అంశాల మీద మనం ఆ రోజు మనము చేసినాం. నాకు జాబ్ కావాలి, నా పిల్లలకు జాబ్ కావాలి, లేకుంటే మీకు జాబ్ కావాలి, అది ఎవరు అడగలే అప్పుడు. కానీ మన బ్యాడ్ లక్ ఏమైందంటే గవర్నమెంట్లో వచ్చిన తర్వాత అవన్నీ మర్చిపోయినారు. ఈవెన్ కోదండరామ్ సాబ్ అంత ఎజిటేషన్ చేసి తెలంగాణ రావడానికి ఒక పెద్ద కారణం ఆయన. ఆయనకు మాట్లాడడానికే కూడా టైం ఇవ్వలేదు. అట్లా పరిస్థితి మనకు తెలంగాణ ఎజిటేషన్. అయితే మనం చాలా ఏమంటారు ఇన్నోసెంట్ ఉన్నాం. మనం తెలంగాణ ప్రజలు చాలా ఇన్నోసెంట్. ఆంధ్ర వాళ్ళు మనకు ఎంత నష్టం చేస్తే కూడా మనం ఏం చేయలేకపోయినాం. మన వాళ్ళు వచ్చి మనకు నష్టం చేస్తే కూడా మనం కామ్గా మన పనులలో మనం సెట్ అయిపోయినాం. 10 సంవత్సరాల నుంచి మనము అసలు ఈ ఎడ్యుకేషన్ తెలంగాణ వచ్చిన ఫస్ట్ ఇయర్ నుంచి మనం స్టార్ట్ చేసేది ఉండే. 9 సంవత్సరాలు మనం పడుకున్నాం. తర్వాత ఇంకో రెడ్డి సాబ్ వచ్చారు, రేవంత్ రెడ్డి సాబ్. మేము కూడా ఎవ్వరు పోయి అడగలే. అడిగినా మీరు ఎవరన్నా మాకు ఎడ్యుకేషన్లో మేము పని చేసినాం, మాకేమన్నా ఇవ్వండి అని వాళ్ళే పెట్టిండ్రు మేనిఫెస్టోలో. మేము ఎవరం అడగలే. ఇది ఎక్కడ దౌర్జన్యం, ఇది మాకు మేము అడగలేదు, వాళ్ళే ఇస్తాను అని చెప్పి మళ్ళీ ఇప్పుడేమో అసలు ఏం మాటనే తీస్తలేరు. అనవసరంగా మాకు ఆ రోజు అందరికీ తీసుకెళ్ళి పరేడ్ గ్రౌండ్లో బస్సు పెట్టి అది పెట్టి మేమంతా వాళ్ళేమో మంచిగా ఏసీలా దాంట్లో వచ్చి వాళ్ళే ప్రోగ్రామ్ చేసుకుని వెళ్ళిపోయిండ్రు. మాకు అందరికీ తీసుకుపోయి నిజంగా నేను ఏమనుకున్నా అంటే ఆ రోజు అందరికీ పిలుస్తున్నారు, పేర్లు పెట్టి తీసుకుపోయిండంటే సంథింగ్ ఏమో అనౌన్స్ చేస్తారు.
గత చరిత్ర మనందరికీ తెలుసు. గతంలో ఉద్యమం ఎట్లా చేసినాం, ఎట్లా పోరాడినాం. ఉద్యమం జరిగేటప్పుడు వాస్తవంగా నేను చిన్న పిల్లగాని ఉంటి, నేను ఇంటర్మీడియట్ చదువుతుంటే ఉద్యమం చేసినప్పుడు మీరంతా పెద్దోళ్ళు ఉండ్రి, మా సార్ వాళ్ళు ఉండ్రి, అందరు కూడా ఉండ్రి వాస్తవం కూడా. అప్పుడు మనం ఉద్యమం చేసింది, కొట్లాడింది, అందరు కూడా బాగుపడతాం, అందరి జీవితాలు బాగుపడతాయి, అందరికి ఉద్యోగాలు వస్తాయి, అంతా కూడా మారుతుంది పరిస్థితి అని మనం అనుకున్నాం. అయితే ఏమైంది, ప్రభుత్వాలు మారినాయి. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. పాలకుల మనసు మాత్రం మారలే. ఉద్యమకారుల పట్ల ఏ ప్రభుత్వం అయినా కూడా పాలకుల మనసు మాత్రం వాస్తవంగా మారలే. అప్పుడు ఆ ప్రభుత్వం అదే చేసింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం అదే చేస్తున్నది. ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది, కానీ ఉద్యమకారులు ఎవరు, వాళ్ళ సంగతి ఏంది, వాళ్ళ స్థితిగతులు ఏమున్నాయి, ఏం సంగతి అనేది కూడా తెలుసుకోలేకపోతున్నారు వాస్తవంగా కూడా. 1200 మంది అమరులు అయితే మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తర్వాత మొన్న ఏం చేసిండ్రు, రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా అందరు కూడా కొంతమంది పేర్లు రాసిండ్రు, కొంతమంది పేర్లు రాయకపోయి ఉండొచ్చు. సర్టిఫికేట్లు ఇచ్చిండ్రు, అక్కడ కూర్చోబెట్టిండ్రు, పంపించేసిండ్రు మొత్తానికి. అట్లీస్ట్ ఏంది, ఏం సంగతి, మీరు చేసిండ్రు చేయలేరు, నిజమైన ఉద్యమకారులు ఎవరు, ఏ వాస్తవం చెప్పాలంటే తెలంగాణ సమాజం మొత్తం ఉద్యమంలో పాల్గొన్నది. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే సబ్బండ వర్గాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాయి. కాకపోతే ముందుండి కొట్లాడింది కొంతమంది. కానీ ఎవరైతే నిజంగా లాస్ అయినరో, ఎవరైతే నిజంగా అన్ని కోల్పోయినరో, ఎవరైతే నిజంగా ప్రాణాలు కోల్పోయినరో, ఎవరైతే చాలా దీన పరిస్థితుల్లో ఉన్నారో ఖచ్చితంగా ఆ ఉద్యమకారులను మాత్రం ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. వాళ్ళ గురించి అడిగే బాధ్యత మాత్రం ఉద్యమకారులకు ఉన్నది, తోటి ఉద్యమకారులకు ఉన్నది. ఎందుకంటే ఎప్పుడు కూడా మాకే కావాలి మాకే కావాలంటే ఏముంది, ఎవరి స్థితిగతి అయితే బాగుంటుందో వాళ్ళు పక్కన వాళ్ళ కోసం కొట్లాడితేనే అది మనకు నిజమైన తెలంగాణ ఉద్యమం. మన తెలంగాణ ఉద్యమం ఎందుకు తెచ్చుకున్నాం, మనకే ఉద్యోగాలు కావాలని కాదు, ఎవరికి ఉద్యోగాలు వచ్చినా కూడా మనోనికి ఉద్యోగం రావాలని, మనోనికి వనరులు రావాలని మనం కొట్లాడినాం. వాస్తవంగా అదే పందాల ముందరకు పోవాల్సిన అవసరం ఉంది. నేను గతం చెప్పదలుచుకోలే, భవిష్యత్తులో మనం ఏం చేద్దాం. ఇలా తాండూరులో ఉద్యమకారుల ఐక్యవేదిక పేరు మీద మొత్తం కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంది, ఎట్లా ముందరికి పోవాలి, ఉద్యమకారుల హక్కులు ఏమున్నాయి, ఉద్యమకారులకు ఏం కావాలి, అంటే దేంట్లో ప్రాధాన్యత ఇవ్వాలి. ఇవాళ వాస్తవంగా చెప్తున్నాం, పార్టీలకు అతీతంగా కూడా అన్ని పార్టీలు ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఏదన్నా కానీ, అది అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, అన్ని కావచ్చు మొత్తానికి. అందులో భాగంగా మనం ఏమంటున్నామంటే వాస్తవంగా ఏవైతే నామినేటెడ్ పదవులు ఉంటాయో, నామినేటెడ్ పదవులు కావచ్చు, లేకపోతే వేరే విధంగా కావచ్చు, అవన్నీ వాటిల్లో ఉద్యమకారులకు ఖచ్చితంగా కోటా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది కూడా పార్టీలకు అతీతంగానే కోటా ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి మనం అందరం కలిసి కొట్లాడాల్సిన అవసరం ఉంది. దాంట్లో ముఖ్యంగా తాండూరే ఇక్కడ నుంచి వేదిక కావాలి. ఏంటంటే ఎవరైతే ఉద్యమకారులు తెలంగాణ కోసం కొట్లాడి ప్రాణాలు అర్పించిండ్రో ఈ ఉద్యమకారులకు ఫస్ట్ గౌరవం దక్కాలి. గౌరవం అంటే ఏంది, వాళ్ళ కుటుంబాలకు ఏం కావాలో అది దక్కాల్సిన అవసరం ఉంది. ఇలా 250 గజాల ప్లాటు ఇవన్నీ మనం తెలంగాణ ఉద్యమం చేసింది ఆత్మగౌరవం కోసం. ఆత్మగౌరవం కోసం ఉద్యమం చేసినాం, అది ఎట్లా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం మన హక్కుల కోసం ఉద్యమం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా భవిష్యత్ కార్యాచరణలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా, అంటే మీరంటే మనం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాలి. ఒకటే మాట మీద ఉండి భవిష్యత్తులో మన కార్యాచరణ ఏందనేది నిజంగా నిర్ణయించుకొని ఇక్కడ నుంచి.
పరంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము చెప్తా ఉన్నాం, మీకు రావాల్సినటువంటి ప్రభుత్వానికి అవసరమైతే ముఖ్యమంత్రిని కలుద్దామా, సంబంధిత మంత్రులను కలుద్దామా, ఏడికైనా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం మీకు న్యాయం జరగడం కోసం.
ఉద్యమకారులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే మా హామీలు ఇచ్చి ఎన్నికలలో ఓట్లు వేయించుకున్నారో, నిజంగా ఈయన గెలిస్తే వీళ్ళు ఈ పార్టీ గెలిస్తే ఇస్తాను కాబట్టి అని చెప్పేసి ఈరోజు అధికారం ఇచ్చినాం అందరం కూడా. దాదాపు అన్ని ఉద్యమకారులు అందరూ కూడా వాళ్ళందరూ అన్ని పక్కన పెట్టేసేసి సరే ఒక ఉన్నటువంటి పరిస్థితులలో బతుకు ఎల్లదీయడం ఇబ్బంది ఉంది కాబట్టి మాకు కొన్ని ఆ బెనిఫిట్స్ అన్ని వస్తాయని చెప్పేసి ఈరోజు తెగించి మళ్ళీ ఒకసారి అందరం కూడా సహకరించినప్పటికీ కూడా ఈరోజు ఖచ్చితంగా మేము మనల్ని విస్మరించినటువంటి వాళ్లకు మళ్ళీ ఖచ్చితంగా మనం అందరం కూడా సమిష్టి పోరాటం చేద్దాం. అవసరమైతే ఒకరోజు దీక్ష, ఈరోజు తాండూరు నేనున్నానంటే అందరం కూడా మళ్ళీ ఒకసారి ఒకరోజు దీక్ష చేద్దాం. ఎక్కడో ఒక స్థలం తీసుకొని ఒకరోజు దీక్ష ద్వారా ఈరోజు ప్రభుత్వ దృష్టికి నిజంగానే అరే ఉద్యమకారుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఈరోజు కేశవులు చూసినాం. నిన్న మొన్న మంచి అందరు అరే తిరుగుతుంటే అక్కడిక్కడ అంటే ఇంటికి పోతే ఇల్లు కూలిపోతే కనీసం ఒక రూమ్ ఉంది, పిల్లల్ని ఏడు ఉండాలి, భార్య ఏడు ఉండాలి, కూలిపోయిన ఇల్లు కూడా అంత దీనమైనటువంటి పరిస్థితులలో ఉంటే ఈరోజు ఇక్కడ సంబంధిత శాసనసభ్యులు కానీ ఎవరు కానీ పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. అట్లా చాలా మంది ఉన్నారు. ఒకరు ఉదాహరణకు మాత్రం చెప్పినాం. ఇప్పుడు సంజయ్ ఉన్నాడు, సంజయ్ మీద కేసులైనా కొట్టిర్రు, దాడి చేసిర్రు అందరూ అంటే కనీసం పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఇంకో మిత్రుడు స్కూల్లో ఉద్యోగం చేస్తుంటే ఆ దాంట్లోకి వెళ్ళి తీసేసారు. రికమెండేషన్స్ మినిస్టర్ ఎవరో చెప్తారంటే చిన్న స్కూల్ పెట్టుకొని ఈరోజు అక్కడ జిలాని మన ఇందిరమ్మ కాలనీలో ఎన్నో పెట్టేసి 30 మందితోటి ఈరోజు చిన్న పాఠశాల పెట్టి చదువుతున్నారు. శ్రీశైలం ఉండే చాయ్ దుకాణం శ్రీశైలం, వానికి ఎంత కమిట్మెంట్, వాని పరిస్థితిని వదిలేసేసి నేను చావు దాకా వెళ్తే అవసరమే తెలంగాణ కోసం చచ్చిపోతా అని చెప్పేసి అంటే ఈ యొక్క ఎంత కమిట్మెంట్ ఉంటే ఎంత తెలంగాణ విముక్తి కావాలి, తెలంగాణ ప్రజలందరూ కూడా బాగుండాలి అనేటటువంటి ఎంత ఇదిగా ఉండి తెగించి కొట్లాడుతున్నటువంటి తెలంగాణలో మళ్ళీ మొట్టమొదట బలయ్యేది మనమే అనేటటువంటి పరిస్థితులను మళ్ళీ మనం గమనించి అందరం కూడా మళ్ళీ ముందుకెళ్దాం. మీరందరూ నిర్ణయించండి. నాకు కొంచెము ఎంపీ గారు ఫోన్ వచ్చింది కాబట్టి వేరే కార్యక్రమం ఉంది, దానికోసం పోవాల్సింది కాబట్టి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.